హాయ్ అండి. చూడండి, మా తమ్ముని భార్య ఎంత బాగా పని నేర్చుకొని కష్టపడుతుంది చూడండి. అసలు అది ఆడవాళ్ళు చేసే పనే కాదండి. ఎక్కడైనా నేను చూడలేదండి ఎక్కడ కూడా. ఈమె చేయడం అయితే చాలా గ్రేటు. చూడండి ఎంతలా కష్టపడుతుందో. టైర్ ఇప్పుతుంది, టైరు లబ్ అందులో ఉన్న ట్యూబ్ తీస్తుంది, పంచర్ చెక్ చేస్తుంది, గాలి నిలబడుతుందా ఉందా పోయిందా అని. మళ్ళీ మరి దాన్ని చెక్ చేసి పంచర్ ఉంటే పంచర్ వేసి మళ్ళీ టైర్లకి ఎక్కించి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో వాళ్ళ ఆయనకి చూడండి. పాపం ఒక్కడు కష్టపడుతున్నాడు కదా అని ఆమె కూడా మా మా తమ్మునితో పాటు ఆమె కూడా మా మరదలు అవుతుంది, మా తమ్ముని భార్య. అసలు ఎంత చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇలాంటి భార్య చాలా తక్కువ మందికి ఉంటుందండి. అసలు ఈమె ఎంత మంచిదంటే అంత మంచిది, ఎంత బాగా చేస్తుందో చూడండి, ఎంత హెల్ప్గా ఉంటుందో. చాలామంది అయితే నువ్వు చేసుకున్నావు కదా, నువ్వే తెచ్చిపెట్టు, ఎందుకు చేసుకున్నావు, చేత కాదా, సాకడానికి చేత కానప్పుడు ఎందుకు చేసుకున్నావు అని మాట్లాడతారు. కానీ తను పాపం ఎప్పటి నుంచో మా ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా కష్టంలో ఆరి తీరిన మనిషి అండి. చాలా బాగా హెల్ప్ చేస్తుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.